హాయ్ ఆల్, ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి కలసం పెడతాం కదా, సో ఆ కలసాన్ని ఇలా ఈ గిన్నెలో పెడదామని చెప్పేసి అనుకున్నాను. సో అందుకని చెప్పేసి దీన్ని కొంచెం డెకరేట్ చేస్తున్నాను అనమాట. అది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. అందుకోసం అయితే నేను ఇలా ఒక ఇత్తడి గిన్నెనైతే తీసుకున్నాను అనమాట, లోతుగా ఉండేది. ఆ గిన్నెకి ఏంటంటే ఇలా కమల ఇలా లోటస్ లాగా వచ్చేటట్టు చేద్దాం అనుకున్నాను. అందుకోసం అయితే కొన్ని తమలపాకులు, అలాగే సెలో టేపు, కత్తెర, ఈ నాలుగు నా దగ్గర పెట్టుకున్నాను అనమాట. సెలో టేప్ని గమ్మున్న సైడు తీసుకొని దాని సై దానికంతా కూడా ఒకదాని పక్కన ఒకటి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తమలపాకులన్నీ కూడా దానికి స్టిక్ చేసేసుకోవాలి. అలా స్టిక్ చేసేసుకున్న తర్వాత మనకి ఎంత మెజర్మెంట్ అయితే కావాలో అంత మెజర్మెంట్ సరిపోయిన తర్వాత ఇలా గిన్నె చుట్టూ కూడా ఇక్కడ నేను చూపిస్తాను కదా వీడియోలోని, అదే విధంగా మీరు స్టిక్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. దీనికి మనకి ఇంకొక హెల్ప్ చేస్తే ఇంకా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఒక్కదానే చేస్తున్నాను కదా, సో అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, కానీ మీరు ఇద్దరు కలిసి చేయండి, చాలా మంచిగా వస్తుంది అనేది చెప్తాను. చాలా నీట్గా ఉంటుంది అండ్ అలాగే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో చూడండి ఇక్కడ ఇలా ఈజీగా నేను ఇదంతా కూడా నేను స్టిక్ చేసేసుకున్నాను. తర్వాత ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకొక రౌండ్ దానిపైనుంచి మళ్ళీ ఈ సెలో టేప్ని తీసుకొచ్చామంటే అది ఇంకా గట్టిగా అలా స్టిక్ అయి ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఫైనల్గా వీడియో అయితే అవుట్పుట్ ఎలా వచ్చిందనేది నాకు లాస్ట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే ఈ video. Don't forget to like, share and subscribe. మా బొడ్డు మధ్య మధ్యలో నాకు హెల్ప్ చేసింది అనమాట. సో అందుకే నాకు ఇంత బాగా వచ్చింది. Thank you for watching.